Why not 175? Yes, 151 ఇచ్చారు కాబట్టి 175 ఎందుకు ఈ ప్రజలు నాకు ఎవరు, నేను వీళ్ళ కోసం చాలా చేశా అని చెప్పి ఈ రోజున వారు ప్రతి మీటింగ్లో చెప్పడం జరుగుతుంది. అలాగే ప్రతి వ్యక్తి పల్లకి మోసే ప్రతి వ్యక్తికి ఒకరోజు పల్లకిలో కూర్చోవాలని కోరిక ఉంటుంది. మరి ఆ పల్లకిలో కూర్చోబెట్టండి నేనున్నాను అని చెప్పి ఈ వేదిక మీద ఇంతమంది ఉన్నారంటే వీళ్ళందరూ ఒకప్పుడు పల్లకిలు మోసిన వాళ్ళే, ఈరోజు పల్లకిలో కూర్చొని ఎంతో హ్యాపీగా ఉన్నారు. మరి ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీలకి నేనున్నాను, కులం చూడం, ప్రాంతం చూడం, మీ ప్రేమను చూస్తాం, మీ అభిమానం చూస్తాం, నేనున్నాను, నేను విన్నాను. ఇది మరి అలాగే రాజాకి 32,000 మెజార్టీతోటి మీరందరూ గెలిపించారంటే అది వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ, మా జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉన్న ప్రేమ, అలాగే మా జక్కంపూడి మా రామ్మోహన్ రావు మీద ప్రేమ, అలాగే మా రాజా మీద ఉన్న నమ్మకం. ఆ నమ్మకంతో మీరందరూ గెలిపించారు. ఇప్పుడు వచ్చేస్తున్న ఎన్నికలు, మరి ఇందాక అన్న చెప్పినట్టు డెఫినెట్గా అద్భుతమైన మెజార్టీ మీరు రాజాకిస్తే ఈ ఊరికి మినిస్టర్గా వస్తాడంతే. ఒక్కసారి అందరూ ఈ ఏలు ఇలా పైకెత్తండి, అందరు ఎత్తండి, ఆ తిప్పు. అది ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటా. ఇంకా చాలామంది పెద్దలు ఉన్నారు మాట్లాడడానికి. నమస్కారం. జై జగన్, జై జగన్.